అందరికీ శుభ మధ్యాహ్నం. మనకి ఆధ్యాత్మికంగా 9 గ్రహాలు ఉన్నాయి. ప్రతిరోజు ఆ గ్రహాలు కోసం మనం తప్పకుండా ఈ శ్లోకాలను మనం పఠిస్తే తప్పకుండా మనకున్నటువంటి సర్వదారిద్ర్యములను నశించి మనం తిరిగి పునీతులం అవుతామని ఈ శ్లోకాలు 9 కూడా మనం ప్రతిరోజు మనం చేయాలి. పారాయణం చేస్తే దానంత ఉపయోగం ఇంకొకటి లేదు. ఇందులో వీటిని ధ్యాన శ్లోకములు అంటారు. అనునిత్యం మనం ఆ 9 గ్రహాలను మన జ్యోతిష రీత్యా మన గోచారం ఎలా సంచరిస్తాయో ఈ గ్రహాలు మన నక్షత్రంలో ఆ గ్రహం ఏంటో ప్రతిరోజు మనం తెలుసుకోలేం కనుక తప్పకుండా ఈ 9 నవగ్రహాల గురించి మనం ధ్యానాన్ని ప్రతినిత్యం చేస్తే దైనందిన జీవితంలో కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళకి కష్టాలు విమోక్షణ జరుగుతాయి. అవివాహితులుగా ఉన్నటువంటి ఆడ మగ బాలబాలికలకు మొదలైనటువంటి వారికి వివాహ కార్యములు సత్ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మనకి అనేక దోష పరిహారం ఈ నవగ్రహ ధ్యాన శ్లోకం ద్వారా మనం విముక్తి చెందుతామని ఇది దైనందిన జీవితంలో మనకి ఇది ఒక భాగంగా మనం పెట్టుకోవాలి. అందుకే ఇప్పుడు నేను ఈ నవగ్రహ ధ్యాన శ్లోకాలను నేను చెప్తాను. మీరు కూడా పారాయణం చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఇప్పుడు 9 గ్రహాల గురించి మనం ఇదే శ్లోకంలో తెలుసుకున్నాం. తర్వాత రవి శ్లోకం. జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. తర్వాత చంద్రగ్రహం. దధిశంఖతుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. కుజ శ్లోకము. ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం కుజం ప్రణమామ్యహం. తర్వాత బుధ గ్రహం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. తర్వాత గురు. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. తర్వాత శుక్రగ్రహం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం శనైశ్చరం. ఇది శనిగ్రహ స్తోత్రం. రాహు స్తోత్రం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ తం రాహుం ప్రణమామ్యహం. పలాశపుష్పసంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఫలశ్రుతి. ఇతి వ్యాసముఖోద్గీతం యః పఠేత్ సమహితః దివావాయాదివా రౌత్రో విఘ్నశాంతిర్భవిష్యతి. నరనారీ నృపాణమోంచ భవేద్ స్వప్ననాశనం ఆశ్చర్యమతులం తేషోమారోగ్యపుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్కరాగ్నిసముద్భవాః తాన్ సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇతి వ్యాసవిరచిత నవగ్రహస్తోత్రం సంపూర్ణం. ఇది వ్యాసవిరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఓం నమో నమ నవగ్రహ స్తోత్ర సంపూర్ణం. ఇది వేదవ్యాసుని చేత రచించబడినటువంటి అద్భుతమైనటువంటి నవగ్రహ స్తోత్రం. వీటిని నిత్యం మనం పారాయణము చేయడం వలన సర్వ పాప దోష విమోచనములు కలుగుటయే కాక సత్ప్రవర్తన కలుగుతూ సత్సాంగత్యము సాగుతుంది. సర్వజ్ఞానాన్ని మనం పొందుతాం.
వీటి వలన అనేక ప్రయోజనములు ఉండడం చేత మన ఈ నవగ్రహ స్తోత్రం ఏ దేవాలయానికి వెళ్ళినప్పటికీ కూడా ఆ దేవాలయంలో ప్రదక్షిణ చేస్తూ ఈ 9 గ్రహములకు మనం శాంతిని కలగజేస్తూ వాళ్ళ ఆగ్రహాన్ని మమ్మల్ని క్షమించమని చెప్పి, మన పైన ఒకవేళ కోపం ఉంటే వాళ్ళ ఆగ్రహాన్ని మీరు ఉపసంహరించుకొని మమ్మల్ని చల్లగా దీవించమని చెప్పి ఈ 9 నవగ్రహాలు కోసం మనం ప్రతినిత్యం ప్రార్థన చేయడం వలన సకల పుణ్య ఫలితములను పొందుతారని నా ఆశ. నమో నమః శివాయ.